ఓకే.
రోలు ఎప్పుడైనా పైన హ్యాండ్ ఇట్లా గట్టిగా ఉండాలి, కింద హ్యాండ్ తోటి ఇట్లా చేస్తూ ఉండాలి. అప్పుడు మంచిగా రోటి పచ్చడి ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ఇట్లా నోట్లో నీరు రాలి. నోట్లో నీరు రావాలంటే ఫస్ట్ మనం దంచేటప్పుడు ఇట్లా రాకితే అందులోకెళ్ళి లాలాజలం మన నోట్లోకి ఎట్లా బయటకు వస్తుందో అందులోకెళ్ళి అట్లా నీళ్ళు బయటకు వస్తాయన్నట్టు. అదే రోటి పచ్చడికి టేస్ట్. అందుకని ఏమన్నా తెలుసా, రోటి పచ్చడి అంటే రోలు రోకలి కాదు, తరతరాల నుండి తరలు నడుక, నూరుతుంటే నోట్లో ఊరంగా నూరుతుంటే నోట్లో ఊరంగా విశ్వంబు, తొక్కులేని భూమికి దిక్కులేదు. వంకాయలు పడ్డాయి ఇప్పుడు దీంట్లో.
ఫస్ట్ అట్లా దంచాలి కొంచెం. వావ్!
మా చెన్నూరు టచ్ ఇచ్చేటందుకని ఇస్మే నూల పొడి గయా హై. ఓకే,
ఇంకా వంకాయలు కొంచెం స్కిన్ ఉన్నది.
అది అట్లాగే ఉంటేనే రోటి పచ్చడి. ఇప్పుడు నూనె పొడి పడుతుంది ఏంటంటే ఇగో ఇట్లా
వావ్! నాకైతే ఎప్పుడు తిందామా అని ఉంది.
అయ్
లైట్ పోయింది.
కమ్మటి వాసన వస్తున్నది నూల పొడితోటి. చూసామా, కరెంటు పోయినా కూడా రోటి పచ్చడిలో పనాగదు.
యాహ్!
చివరి పని పోనేసుడు. మేము ఇలానే పోనికేస్తాం, మంచిగా ఉంటుంది.